నాగర్ కర్నూల్ లోక్ సభ నియోజకవర్గం నుంచి శిరీష అలియాస్ బర్రెలక్క స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ ఆఫీసర్ ఉదయ్ కుమార్కు ఆమె నామినేషన్ పత్రాలు అందజేశారు. శిరీష గత ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఆమె పోటీ చేయడం అప్పుడు సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో ఆమెకు అనుకూలంగా పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. అయితే కేవలం ఐదు వేల పైచిలుకు ఓట్లు మాత్రమే సాధించారు. కొల్లాపూర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి జూపల్లి కృష్ణారావు విజయం సాధించారు. రెండో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి హర్షవర్ధన్ రెడ్డి, మూడో స్థానంలో బీజేపీ అభ్యర్థి ఎల్లేని సుధాకర్ రావు నిలిచారు.
నాగర్ కర్నూల్ పార్లమెంట్ నుంచి ఎంపీగా ఈరోజు నామినేషన్ వేసిన. నిరుద్యోగులకెళ్ళే నిలబడుతున్నా. అట్లనే ఈ నేను ఈ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాక కూడా కొన్ని విలేజెస్ అయితే తిరిగిన, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అక్కడ ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ని నాకు పట్టి నాకు అనిపించింది, నేను మళ్ళీ నిలబడితేనే గెలుస్తూనే ఈ ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేయగలుగుతాను నాకు అనిపించింది. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి రోడ్లు మస్తు దారుణంగా అంటే దారుణంగా ఉన్నాయన్న రోడ్లు. ఒక్క ఊరికి కూడా పర్ఫెక్ట్ ఉన్న రోడ్ అయితే లేదు. మెయిన్ రోడ్లు మాత్రమే మంచిగా ఉన్నాయి. ఒక మారుమూల గ్రామం మెయిన్ మెయిన్ విలేజెస్కి వెళ్దామని చెప్పేసిన రోడ్లు అయితే బాగాలేవు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే పెద్ద కొత్తపల్లి నుంచి కార్పంలో మెయిన్ రోడే మైసమ్మ, నాయనపల్లి మైసమ్మ అనేది ఫుల్ మంది వెళ్తుంటారు ప్రతి సండే. అక్కడ కూడా రోడ్డు బాగాలేదు. ఇవన్నీ నాకు అనిపించింది. అలాగే మాలాంటి నిరుద్యోగులు కూడా ఎక్కడో పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎమ్మెల్సీలో కానీ నిరుద్యోగులు అనేది ఖచ్చితంగా ఉండాలనేది నా ఎజెండా.